Welcome to T V for U. నేను మీ హఫీజ్ ఖాద్రి. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం వద్ద నదీ మధ్యలో నిలిచిపోయిన లాంచీ. రాయపూడి నుండి ఇబ్రహీంపట్నం వస్తుండగా నదీ మధ్యలో ఇసుక మేటలు తగలడంతో లాంచీ నిలిచిపోయింది. సమాచారం అందుకున్న ఇబ్రహీంపట్నం పోలీసులు ప్రయాణికులను బోట్ల సహాయంతో సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ ప్ర- సమయంలో లాంచీలో సుమారు ఇరవై ఏడు మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం.
అన్న, కొంచెం పక్కన తప్పుకోండి అమ్మ కొంచెం. ఓకే, పడిందమ్మా అక్కడ. ఏ- ఏమైంది?
ఇబ్బంది ఏం లేదుగా, బాగానే వస్తారు.
ఆ.
ఇటండి రండి, ఇటండి రండి, ఇటురామా.
ఈరోజు మనకి ఈ కృష్ణా రివర్ దగ్గర ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర మనకి ఒక సుమారు ఒక ఇరవై మంది బోట్లో నదిలో మధ్యలో ఇరుక్కుని కాల్ వచ్చింది. దాని మీద రావడం ఇమీడియట్గా ఇక్కడ రావడం జరిగింది. ఆ, ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళతోటి మనం మాట్లాడి ఇమీడియట్గా రెండు బోట్లు మన కానిస్టేబుల్స్ని ఇచ్చి ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ తోటి అక్కడికి పంపించడం జరిగింది వాళ్ళ దగ్గరికి. ఈ మధ్యలో మనం ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఇంటిమేట్ జరిగాము. మంగళగిరి వాళ్ళు కూడా బయలుదేరారు. ఈలో ఫిషర్మెన్ రెగ్యులర్గా తిరిగేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు స- బోటు తోటి రెండు మోటార్ బోట్లతోటి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఈ బోట్లోకి ఎక్కించుకొని ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. టోటల్గా థర్టీ టూ ఉన్నారు. అందరూ సేఫ్గానే ఉన్నారు. ఒక వన్ అవర్ వరకు వాళ్ళు అందులో వెయిట్ చేశారు.
సార్, ప- పడవలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరైనా మీకు ఫోన్ చేశారని చెబుతున్నారు. మీకు చేశారండి డైరెక్ట్గా?
ఆ, ఒక నాకు చేశాడు, ఫోన్ చేశారు.
మీరు వే- మీరు వెంటనే స్పందించారండి దాన్ని?
వెంటనే స్పందించి మనం ఇక్కడ లోకల్ ఫిషర్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.